రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన మూడు పార్టీల కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏడాదిన్నర కిందట ఏర్పడిన విషయం అందరికీ తెలుసు భారత జనతా పార్టీలో చేరి ఆ పార్టీలో పనిచేస్తా ఉన్నాను నేను ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో కాపురాం చిన్నారెడ్డి పేరు పెట్టి ఒక పల్లెతో మాట్లాడడం కానీ లేకపోతే అతన్ని విమర్శించడం కానీ అతనిపైన ఆరోపణలు చేయడం కానీ చేయాల ఎందుకంటే పొత్తులో ఉన్నాం మనమందరం కూడా పార్టీలు వేరైనా ఒక కూటమిగా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి పొత్తు ధర్మాన్ని పాటిస్తూ నేను ఎలాంటి వ్యాఖ్యలు చేయలే అయితే కొంతమంది ఇప్పుడు ఐదేళ్ళు అతను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చాలామంది ఇబ్బందులు పడ్డారు మా కార్యకర్తలు కేసుల్లో ఎత్తున్నారు అతనికి సంబంధించిన ఏదైనా అంశం వచ్చినప్పుడు ఎవరో ఒకరో ఇద్దరు ఏదన్నా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉండచ్చు నేను కూడా రెగ్యులర్గా సోషల్ మీడియాని చూడను చెప్తా ఉంటారు మామూలుగా అయితే దురదృష్టం ఏమంటే ఇప్పటికీ ఒక మూడు నాలుగు సార్లు నా మీద అనేక ఆరోపణలు చేస్తూ అతను విలేకరుల సమావేశాలు నిర్వహించారు అది మంచి సాంప్రదాయం కాదు ఎందుకంటే కుటుంబంలో పనిచేస్తూ ఉన్నప్పుడు సమయం అనుకుంటా ఎవరైనా మన కింద వాళ్ళు ఆవేశపడితేనో తొందరపడితేనో అట్లా కాదు ఇట్లా ఇట్లా మనమందరం కూడా కూటమిలో ఉన్నామనే భావన వాళ్ళల్లో కల్పించాల బాధ్యతలను చేయాలి నేను కూడా చెప్తా ఉంటాను మా వాళ్ళకి కూటమి పార్టీ నాయకుల పైన మీరు ఉంటే విమర్శలు చేయద్దండి అది కరెక్ట్ కాదని చెప్తూ ఉంటాం కానీ ఎవరు కడుపు కాల్నాడు ఇట్లా ఎవరన్నా చేస్తూ ఉండచ్చు చేయలేదని నేను కానీ నేనుగా ఒక శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ నాయకుడుగా నేను ఎప్పుడూ కూడా జనసేన పార్టీ నాయకులు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ వాళ్ళెత్తు మాట అనలేదు ఎక్కడైనా వాళ్ళు కనిపించిన జిల్లా నాయకులు కనిపిస్తూ ఉంటారు పాత బీజేపీ నాయకులు ఎప్పుడన్నా కలుస్తూ ఉంటారు జనసేన నాయకులు కలుస్తూ ఉంటారు నిన్ననే జనసేన మంజునాథ్ జన్మదినం అయితే మేము కూడా కేక్ కట్ చేసి ఆనందంలో పాలు పంచుకుంటాం అందరూ ఒక కూటమిలో ఉన్నాం కాబట్టి ఒకరికొకరు బాగుండాలనే కోరుకుంటాం ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం శాసనసభ్యుడిగా పనిచేస్తూ ఉన్నాం నేను వివిధ కారణాల రీత్యా ఒక రెండు సంవత్సరాలు రాయదుర్గం నియోజకవర్గం తప్ప ఇంకా ఎక్కడా ఏమీ వ్యవహారాలు చేయకూడదు అంటే జిల్లా రాజకీయాలు కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ చురుగ్గా ఉండకూడదు నేను రాయదుర్గం శాసనసభ్యుడిగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో తీసుకొచ్చిన పథకాలు అట్లాగే నేమకల్లు గ్రామానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇచ్చిన వరాలు వీటికి సంబంధించి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి చేసుకోవాలనే పట్టుదలతో ఎందుకంటే ఎవరికి ఇవ్వనంత మెజార్టీ గత ఎన్నికల్లో రాయదుర్గం ప్రజలు నాకు ఇచ్చారు అరవై రెండు వేల మెజార్టీ ఇచ్చారు కాబట్టి నా బాధ్యత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ప్రజలకు దగ్గరగా ఉండడం మీకు అందరికీ తెలుసు నేను ముప్పై ఐదేళ్ల వయసులోనే పార్లమెంట్ సభ్యుడికి ఎన్నికైనా అయినా మా నాయకుడు ఆదేశించాడని నేను రాయదుర్గానికి వచ్చి ఇక్కడే కుటుంబాంతో సహా ఇక్కడే నివాసం ఉంటూ రాయదుర్గం తప్ప వేరే ప్రపంచం లేదు అన్నట్లుగా బతుకుతా ఉన్నా రెండు సంవత్సరాలు నేను ఎక్కడా జోక్యం చేసుకోకూడదు జిల్లా రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ అని మొదటే నిర్ణయించు నిర్ణయించుకొని రాయదుర్గం అభివృద్ధికి ఒక బలమైన పునాదులు వేసి ఇవన్నీ ప్రాసెస్లో పెట్టిన తర్వాత అప్పుడు కొంత నాకు వెసులుబాటు వస్తుంది రెండేళ్ల తర్వాత అప్పుడు మిగతా వ్యవహారాలు పార్టీ ఏమి పని చెప్తే ఆ పని చేయడానికి నేను సంసిద్ధులు కావాలనే నా అంతకు నేను తీసుకున్న నిర్ణయం కాబట్టి నేను ఎవరి విషయంలో జోక్యం చేసుకోవడంలో ఏ నియోజకవర్గంలో జోక్యం సొంత పార్టీ వ్యవహారాల్లో కూడా నేను జోక్యం చేసుకోకుండా నా అంతకు నేను పరిమితి విధించుకొని రాయదుర్గం ప్రపంచంగా బతుకుతా ఉన్నాం ఎందుకంటే ఇది వెనుకబడిన ప్రాంతం ప్రజలు నాకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపెట్టాలా ఒక వందేళ్ల తర్వాత కూడా కాళ్ళ శ్రీనివాసులు అనే వ్యక్తి రాయదుర్గానికి ఎమ్మెల్యేగా ఉండేవాడు అతని వల్ల ఈ పని జరిగిందని చెప్పుకునే భావితరాలు గొప్పగా చెప్పుకునే మంచి కార్యక్రమాలు చేయాలనే తపనతో పాపప్రేయంతో నేను పనిచేస్తూ ఉంటా పోతూ ఉంటే నా మీద అనవసరంగా ఎందుకు ఎ మాట్లాడుతున్నారో తెలియదు దానికి ఏమీ కారణాలో తెలియదు కానీ పదే పదే ఇప్పటికో మూడు నాలుగు సార్లు నా మీద అనవసరమైన నిందారోపణలు తప్పుడు మాటలు మాట్లాడుతూ విషప్రచారం చేస్తూ ఉన్నాను ఇది మంచిది కాదు చెప్తా ఉన్నాను ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అనేది ఒక పవిత్రమైన రాజకీయ వ్యవస్థ ప్రపంచంలోనే ఆ పార్టీకి ఒక గొప్ప పేరు అట్లాంటి పార్టీలో ఉన్న వ్యక్తిగా సా మిత్రపక్షంలో ఉండే శాసనసభ్యుడి పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు నేను సహనంతో ఉన్న సంయమనం పాటిస్తున్నాను చేత కాక కాదు చేవ చర్చి కాదు శక్తి లేక కూడా కాదు కానీ పుత్తు ధర్మాన్ని పాటిస్తూ నాంతపు నేను స్వీయ ఆంక్షలు విధించుకొని బతుకుతా ఇట్లాంటి సందర్భంలో ప్రతిసారి నా మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం వ్యక్తిగతమైన నిందలు వేయడం రాయదుర్గంలో ఏదో జరిగిపోతుందనే దుష్ప్రచారం చేయడం అనేది మంచి పద్ధతి కాదు బహుశా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా ఇతని వ్యవహార శైలి ఇతనిచ్చే ప్రకటనలు ఇతనిస్తున్న విలేఖల సమావేశంలో చేస్తున్న వ్యాఖ్యలు గమనిస్తూ ఉంటుందని అనుకుంటున్నాను నేను ఎవరితోనే మాట్లాడలే రెండు రోజుల కిందటో మూడు రోజుల కిందటో నేను అమరావతిలో ఉన్నప్పుడు కూడా అనంతపురంలో ఒక రెస్పేట్ పెట్టాడు నేను ఆ వీడియో చూడలేదు కానీ ఒక నిమిషం ఏదో చూస్తే అది ఏదో పెట్టింది నేను ప్రతిరోజు పోతా వైసీపీ నాయకుల దగ్గరనేదో ఏదో మాట్లాడుతున్నాను మళ్ళీ మరుసటి రోజు పత్రికల్లో వచ్చిండేదాన్ని చదివాను చదివితే చాలా బాధ అనిపించింది ఎందుకు ఇతను ఇట్లా మాట్లాడుతున్నాడు నేనేమి అతని జోలికి పోలేదు కదా అతన్ని మాట్లాడడం లేదు కదా అతని వ్యవహారాల్లో తలదూర్చడం లేదు కదా నాకు అధికారం ఉంది మామూలుగా అధికారంలో ఉండే వాళ్ళకి నాకు కోపం వచ్చినా ఎదుటోళ్ళకే ఇబ్బంది ఎదుటోడి కోపం వచ్చినా వాడికే ఇబ్బంది నాకు కాదు కానీ నేను సమయమనం పాటిస్తుంది దాన్ని అలుసుగా తీసుకొనో చేతగానితనంగా తీసుకొనో నా మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నేను కూడా దాన్ని సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుంది ఇంకోసారి ఇది పునరావృతమైతే మాత్రం నా రియాక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది నా సమాధానం కఠినంగా ఉంటుంది జీవితకాలం గుర్తుపట్టుకునే విధంగా ఉంటుందని కూడా నేను హెచ్చరిస్తాను